కాకరకాయ అంటే చాలామందికి ఇష్టం ఉండదు. తినని వాళ్ళు కూడా తినే విధంగా kakarakaya fry ఈ విధంగా చేస్తే చేదు తక్కువ, రుచి ఎక్కువగా ఉంటుంది. ఈ వీడియోలో మనం సింపుల్గా రుచికరమైన kakarakaya fryని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగానే కడుక్కొని చెక్కు తీసి విత్తనాలు తీసివేసి సగం సగం ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత కట్టర్లో వేసుకొని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలిపి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. అదే కట్టర్లో ఉల్లిపాయలు కూడా వేసుకొని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత పాన్ పెట్టి ఆయిల్ వేసుకొని తాలింపు వేసుకొని ఫ్రై అయిన తర్వాత కాకరకాయ ముక్కల్ని పిండి తాలింపులో వేసుకోవాలి. పొయ్యిని సిమ్లో పెట్టుకుని మధ్యలో మధ్యలో కలబెడుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కాకరకాయలు బాగా ఫ్రై అయిన తర్వాత తగినంత పసుపు, తగినంత ఉప్పు, తగినంత కారం, కొంచెం ధనియాల పౌడర్, కొంచెం జీలకర్ర పౌడర్ కూడా వేసి బాగా కలబెట్టుకోవాలి. బాగా కలిపి పొయ్యిని సిమ్లోనే పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చిందాకా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ బెల్లం పౌడర్ వేసి మళ్ళీ బాగా కలిపి ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొత్తిమీర చల్లుకొని బాగా కలిపి రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత రైస్లోకి సర్వ్ చేసుకోవాలి.